వారణాసిలో పడవ మీద ఘాట్ అన్ని చూస్తూ ఉంటే మణికర్ణిక ఘాట్ దగ్గర మాకు కొంచెం వాలి ఉన్న దేవాలయం మనకు కనిపించింది. అది చూద్దామని చెప్పేసి పడవను ప్రక్కకు తీసి అక్కడికి వెళ్ళమని చెప్పాం. వర్షాకాలం అంతా ఈ దేవాలయం నీటిలోనే మునిగి ఉంటుంది. మేము వేసవకాలం వచ్చాం కాబట్టి ఈ దేవాలయాన్ని మేము చూడగలుగుతున్నాము. ఇక పైన కనిపించే సింహం జెండా ఉంచండి, అక్కడ వరకు కూడా వర్షాకాలం నీటిలో మునిగిపోయి ఉంటుందంట. ఈ దేవాలయాన్ని రాణి అహల్యాబాయి యొక్క సేవకురాలైనటువంటి రత్నాబాయి యొక్క కుమారుడి దేవాలయాన్ని వాళ్ళ అమ్మగారి గుర్తుగా నిర్మించారని చెప్పి చెప్తున్నారు. ఆ తర్వాత కాలంలో అది కొంచెం వంగిగా ఉందని చెప్పి శాప ప్రభావం వల్ల అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అట్లాగే ఉంది, చెక్కు చెదరకుండా. దీనిపైన 1000 పైగా పిడుగులు పడ్డాయని కూడా ఇక్కడ చెప్తున్నారు. అయినప్పటికీ ఏమీ చెక్కు చెదరలేదు. ఇటలీలోని పీసా టవర్ కంటే కూడా ఇది చాలా ప్రాముఖ్యత ఉన్నటువంటి దేవాలయం అని చెప్తున్నారు. ఇది 9 డిగ్రీలు వంగి ఉంది. ఇటలీలోని పీసా టవర్ కేవలం 4 డిగ్రీలు మాత్రమే ఉంది. అత్యధికంగా ఫోటోలు తీసుకునే స్పాట్లో ఈ దేవాలయం ఒకటి. కాశీలోని మణికర్ణికా ఘాట్ పక్కనే ఉన్నటువంటి రత్నేశ్వర మహాదేవ్ దేవాలయ విశేషాలు. Thanks for watching.